Audio Jungle.
కాదు బండి మీద వచ్చినా అక్కడ నిలబడి కేసీఆర్ ఎన్ని రోజుల దాకా ఎన్ని మాటలు మాట్లాడతావు? ఈ మాటలు ఎన్ని రోజుల నుంచి వింటున్నాం, కొన్ని సంవత్సరాల నుంచి వింటున్నాం మాటలు ఇవి. అత్తనం మీరు పోతారు, వారసత్వం అంటారు, అది అంటారు, జాబులు ఇస్తా అంటారు, ఏం లేదు. వచ్చి పోతే అయిపోతాయి సార్? బువ్వ ఇంటికి బువ్వ లేదు, ఏం లేదు. డబుల్ బెడ్రూమ్ కడతా అని చెప్పారు, అది చేస్తారు ఇది చేస్తా అని చెప్పారు, ఏం కడతారు? ఏం కడతలేరు. అట్లా మాటలు నా మీది లేకుండా ఖాళీ సోపటం కోసం వచ్చి సోపటిపోతారా మనుషుల కోసం? అసలు ఏంటిది? trs trs అది చేస్తా అది చేస్తా అని చెప్తారు, కానీ ఏం లేదు. అట్టి మాటలు మాటలు మాట్లాడుతూ కథ వెళ్ళిపోతారు. అసలు వచ్చేది దేనికోసం, పోయేది దేనికోసం మీరు? చూడండి ఎట్లా వేరే ఎట్లా ఉంటుంది. trs అంటే ఎట్లా ఉండాలి, గాయ గాయ ఉండాలి, ఖతర్నాక్ ఉండాలి. అది లేదు, మీ ఏం లేదు. అంటే మాటల కోసం అదే నాలుగు ముచ్చట్లు మాట్లాడతారు, వస్తారు, నాలుగు ముచ్చట్లు మాట్లాడతారు, సేమ్ మాట మాట్లాడతారు, వెళ్ళిపోతారు. లాభం ఏమున్నది దాన్ని చేసి? వారసత్వాల కోసం చెప్పారు, అది లేదు. జీతాలు లేవు, జాబులు లేవు, ఏం లేవు, జాబులు అస్సలు ఎవరు లేదు. వారసత్వం అని చెప్పారు, వారసత్వాలు ఏమైంది? ఎక్కడున్నది వారసత్వాలు? వందల పోయిందా? ఎడిపోయింది? ఇస్తారా అయ్యారా అని 4 రోజులు వస్తారు, లక్షల కోట్లు పెడతారు, వస్తారు, పోతారు. కోట్ల కోట్ల పెడతా పోతారు. దేనికోసం పెడతారు సార్? వేస్ట్ ఇది. trs అనే మాట అనేది వేస్ట్, అది నిజం వేస్ట్ అని చెప్పిన. ఈ కేసీఆర్ ఈ చుక్క అనేది దీనిలో పవర్ లేదు, మనిషిలో పవర్ లేదు, మీటింగ్లో పవర్ లేదు, వేస్ట్ ఇది. వచ్చినా కూడా వేస్ట్ ఇది. మళ్ళీ జీవితంలో మళ్ళీ రాదు, రాదు, నిజం రాదు, దేనికైనా రాదు. trs అనేది అట్టి పేరు మీద ఉన్నది అంతే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.